హలో ఎవ్రీబడి, మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన మిత్రులందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. జనవరి 2వ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్రంలో TET నిర్వహించనున్నారు. ఇందుకోసం Telugu content అవసరమైన వారికి నేను ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి దయచేసి. Telangana TET ఈ అంశంలో భాగంగా ఇది TET అవ్వచ్చు లేదా DSC అవ్వచ్చు. ముందుగా TET అయితే అందుబాటులో ఉంది కాబట్టి TET కోసం మనం ఇప్పుడు చూద్దాం. 10వ తరగతి నుంచి 10వ తరగతి తెలుగు వాచకం నుంచి భూమిక 12వ పాఠం తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఏవైతే ఇక్కడ నేను ప్రొవైడ్ చేస్తున్నానో ముఖ్యంగా ఈ అంశాలను చూసుకుంటూ మీరు ఎగ్జామ్కి వెళ్ళండి. తప్పనిసరిగా భూమిక నుంచి ప్రశ్న వస్తే మీకు మార్కు కలుస్తుంది. చూడండి, భూమిక పాఠం ప్రక్రియ మీద బిట్ అనేది రావచ్చు. అంటే వివిధ పాఠ్యాంశాలు ఇచ్చి పాఠ్యాంశాల యొక్క ప్రక్రియలు, సాహిత్య ప్రక్రియలు ఒకవైపు ఇచ్చి జతపరచండి అని చెప్పి బిట్టు అడగవచ్చు. పాఠం ప్రక్రియ, ఇది భూమిక అనేది పీఠిక, భూమిక పాఠం పీఠిక అన్న సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. దీని యొక్క ఇతివృత్తం భూమిక పాఠం యొక్క ఇతివృత్తం పఠనాభిలాష. పఠనాభిలాష. భూమిక పాఠం యొక్క ఇతివృత్తం మీద బిట్టు అడిగితే పఠనాభిలాష బిట్టులు రావచ్చు. పఠనాభిలాష ఇతివృత్తంగా వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే భూమిక అనే జవాబు గుర్తించాల్సి ఉంటుంది. పీఠిక, పీఠిక అన్న సాహిత్య ప్రక్రియకు చెందిన పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టు అడిగితే ఆప్షన్లో భూమిక అని ఉంటే భూమిక పేరుని మనం సరైన జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ముందు మాట వల్ల పుస్తకంపై చూడండి, పుస్తకంపై ఏదైనా ఒక పుస్తకంపై ప్రాథమిక అవగాహన దేనివల్ల కలుగుతుంది అని బిట్టడిగి ఆప్షన్లలో ముందు మాట లేదా పీఠిక అని ఉండొచ్చు. కాబట్టి పుస్తకంపై ప్రాథమిక అవగాహన దేనివల్ల చేకూరుతుంది?
అని బిట్టు వచ్చి ఆప్షన్లలో ముందు మాట అని ఉంటే మనం ముందు మాట సరైన జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. పుస్తకాన్ని చదవాలి అనే ఆసక్తి, ఆతురత, పుస్తకాన్ని చదవాలి అనేటటువంటి ఆసక్తి, ఆతురత ఏర్పడతాయి అని తెలపడమే కాక దాని స్వరూప స్వభావాలను, అంటే ఒక పుస్తకం యొక్క లేదా ఒక గ్రంథం యొక్క స్వరూప స్వభావాలను పరిచయం చేసేది క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే భూమిక అనే జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేదా ఒక గ్రంథం యొక్క స్వరూప స్వభావాలను పరిచయం చేయడమే ఉద్దేశంగా వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది అనే బిట్టు అడిగితే భూమిక అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే పీఠిక గురించి మనం పరిశీలన చేసినట్లయితే ఒక పుస్తకం యొక్క ఆశయంని, ఒక పుస్తకం యొక్క ఆశయంని, ఒక పుస్తకం యొక్క అంతఃసారంని, ఒక పుస్తకం యొక్క తాత్వికతను, అలాగే ఆ పుస్తకానికి చెందినటువంటి అంటే ఆ గ్రంథం యొక్క రచయిత దృక్పథంని, ఆ గ్రంథం యొక్క ప్రచురణకర్త యొక్క వ్యయ ప్రయాసలను తెలిపేది క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే పీఠిక అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేదా పీఠిక అనేది లేదా ముందు మాట అనేది ఒక గ్రంథానికి సంబంధించిన ఏ ఏ అంశాలను తెలుపుతుంది అని బిట్టు వస్తే ఆప్షన్లలో ఉండొచ్చు ఆశయం, అంతఃసారం, తాత్వికత, రచయిత యొక్క దృక్పథం, ప్రచురణకర్త యొక్క వ్యయ ప్రయాసలు. లేదా పీఠిక క్రింద ఉన్న అంశాలలో దేనిని తెలపదు లేదా వేటిని తెలుపుతుంది, బిట్లు ఎలాగైనా అడగవచ్చు. కాబట్టి పీఠిక ఏ ఏ అంశాలు తెలుపుతుంది అన్న విషయంని గుర్తుపెట్టుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక పుస్తకం యొక్క ఆశయంని తెలుపుతుంది. సెకండ్ పాయింట్, ఒక పుస్తకం యొక్క ఒక గ్రంథం యొక్క అంతఃసారాన్ని తెలుపుతుంది. థర్డ్ పాయింట్, ఒక పుస్తకం యొక్క తాత్వికతను తెలుపుతుంది. ఫోర్త్ పాయింట్, ఒక పుస్తకం యొక్క రచయిత దృక్పథంని తెలుపుతుంది. ఫిఫ్త్ పాయింట్, అలాగే ప్రచురణకర్త యొక్క వ్యయ ప్రయాసలను తెలుపుతుంది. ఈ 5 అంశాలని పీఠిక తెలుపుతుంది. ఇకపోతే ఒక గ్రంథం యొక్క నేపథ్యంని, ఒక గ్రంథం యొక్క లక్ష్యాలను పరిచయం చేస్తూ ఒక గ్రంథం యొక్క నేపథ్యంని లేదా లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత కానీ మరొకరు కానీ విమర్శకుడు కానీ రాసే విశ్లేషణాత్మక పరిచయ వాక్యాల్ని ఏమంటారు అని బిట్టు వస్తే పీఠిక అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
పీఠిక పదానికి పర్యాయ పదాలు కనుక పరిశీలన చేస్తే ముందు మాట, భూమిక, ప్రస్తావన, తొలి పలుకు, మున్నుడి, ఆముఖం. ఇవి పీఠిక అన్న పదానికి పర్యాయ పదాలు. 6 అంటే ముందు మాట, భూమిక, ప్రస్తావన, తొలి పలుకు, మున్నుడి, ఆముఖం. ఇవి పీఠిక పదానికి పర్యాయ పదాలు. లేదా చూడండి, ఇక్కడ మూలం అంటే ఈ పీఠిక లేదా భూమిక అన్న పాఠ్య భాగం, భూమిక అన్న పాఠం ఎక్కడ నుంచి గ్రహింపబడినది, దీని మీద బిట్టు 3 రకాలుగా ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉందండి. ఇక్కడ చూడండి, ఈ మ్యాటరు, ఈ కంటెంట్ ప్రతి ఒక్కరూ చదువుతారు. కంటెంట్ చదవడం ముఖ్యం కాదు, బిట్టు ఏ యాంగిల్లో రావడం ఛాన్సెస్ ఉన్నది, ఒక అంశం మీద ఎన్ని రకాలుగా బిట్టు ఫ్రేమ్ చేయడానికి ఛాన్స్ ఉంది, అన్ని యాంగిల్స్లో చదవాల్సి ఉంటుంది. అది గొప్పతనం. ఇప్పుడు భూమిక అన్న పాఠ్య భాగం ఎక్కడి నుంచి గ్రహింపబడినది? ఇది డైరెక్ట్ బిట్టు. ఇది డైరెక్ట్ బిట్టు. భూమిక అన్న పాఠ్య భాగం క్రింది వాటిలో ఎక్కడి నుంచి స్వీకరించడం జరిగింది? ఇది డైరెక్ట్ బిట్టు. నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథల సంపుటి నుంచి, సారీ, గూడూరు సీతారాం గారు రచించిన, అదే నెల్లూరి కేశవస్వామి గారి యొక్క ఉత్తమ కథలు, నెల్లూరి కేశవస్వామి గారి ఉత్తమ కథలకు గూడూరు సీతారాం గారు ఒక పీఠికను రచించారు. అక్కడ నుంచి భూమిక పాఠం అనేది గ్రహింపబడినది. అంటే గూడూరు సీతారాం గారు రాసిన పీఠిక, గూడూరు సీతారాం గారు ఒక పీఠికను రచించారు, ఆ పీఠికే ఈ పాఠం. గూడూరు సీతారాం గారు దేనికి పీఠికను రచించారు, ఏ గ్రంథానికి పీఠికను అందించారు అంటే నెల్లూరు కేశవస్వామి గారి ఉత్తమ కథలకు పీఠికను అందించారు, పీఠికను అందించారు. ఓకే, నెల్లూరు కేశవస్వామి గారి ఉత్తమ కథలు, ఇది బిట్టు. అయితే కొంచెం ఇండైరెక్ట్గా బిట్ అడిగినప్పుడు ఎలాగడుగుతారంటే, భూమిక అన్న పాఠ్యభాగం నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథల సంపుటికి అండ్ ఇది ఈ గ్రంథానికి పీఠిక. అయితే దీన్ని నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథల సంపుటిని ప్రచురించిన వారు క్రింది వారు ఎవరు అని బిట్ అడగచ్చు. జవాబు నేషనల్ బుక్ ట్రస్ట్ అని జవాబును గుర్తించాల్సి ఉంటుంది.
National Book Trust, National Book Trust, National Book Trust. Nellore Kesavaswamy ఉత్తమ కథల సంపుటికి గూడూరి సీతారాం గారు రాసిన పీఠిక భూమిక పాఠం. అయితే ఈ నెల్లూరు కేశవస్వామి ఉత్తమ కథలు అన్న సంపుటి దీనిని ప్రచురించిన వారు నేషనల్ బుక్ ట్రస్ట్ వారు ప్రచురించారు. ఇకపోతే గూడూరి సీతారాం గారి గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గూడూరి సీతారాం గారి గురించి ఈయన జననం చూడండి, 1936లో గూడూరి సీతారాం గారు జన్మించారు. 1936వ సంవత్సరంలో. ఎక్కడ? రాజన్న సిరిసిల్ల జిల్లాలోని హనుమాజీపేటలో. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని హనుమాజీపేటలో. ఓకే, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని హనుమాజీపేట అంటే ఒకప్పుడు కరీంనగర్ జిల్లా. ఇది ఒక బిట్టు. బిట్టు మీకు రావచ్చు. 1953లో తెలంగాణ రచయితల సంఘంకు కార్యదర్శిగా పనిచేసిన వారు క్రింది వారు ఎవరు అని బిట్టు వస్తే గూడూరి సీతారాం. ఇకపోతే ఆగండి, రచనల గురించి నేను తర్వాత చెప్తాను, ఇవి చూసుకోనండి. రచనల గురించి నేను తర్వాత చెప్తాను. తెలంగాణ భాషను యాసను ఒలికించడం ఈయన కళానికి ఉన్న ప్రత్యేకత అని ఇచ్చి ప్రశ్న ఇస్తారండి. తెలంగాణ భాషను యాసను ఒలికించడం ఈయన కళానికి ఉన్న ప్రత్యేకత అని ప్రశ్న అడిగి క్రింద ఆప్షన్లలో గూడూరి సీతారాం అని ఉంటుంది. సో జవాబు మనం గూడూరి సీతారాం అని గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన రచయిత క్రింది వారిలో ఎవరు అని బిట్టు వచ్చిందనుకోండి, గూడూరి సీతారాం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన రచయిత క్రింద వారిలో ఎవరు? గూడూరి సీతారాం. స్వాతంత్ర్యం తర్వాత తెలంగాణ తొలితరం కథలకు దిక్సూచిగా నిలిచిన ప్రముఖ కథా రచయిత క్రింది వారిలో ఎవరు? స్వాతంత్రం తర్వాత తెలంగాణ తొలితరం కథలకు దిక్సూచిగా నిలబడిన ప్రముఖ కథా రచయిత క్రింది వారిలో ఎవరు? ఇలా బిట్టు వస్తే గూడూరి సీతారాం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. పాఠంలోని ముఖ్య అంశాలను కనుక పరిశీలన చేసినట్లయితే చూడండి, ఇక్కడ ముఖ్యాంశాల మీద ఒకరు బిట్లు అడిగితే ఇలా బిట్లు వస్తాయి. తెలుగు కథానికను అంతర్జాతీయ వేదిక పైన గర్వంగా నిలబెట్టిన వారిలో వీరు ఒకరు గుర్తించండి అని బిట్టు వస్తే నెల్లూరి కేశవస్వామి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. భారతీయ కథా సాహిత్యంలో ప్రేమచంద్, కిషన్ చందర్లతో పోల్చదగిన వారు క్రింది వారిలో ఎవరు? అంటే భారతీయ కథా సాహిత్యంలో ప్రేమచంద్, కిషన్ చందర్లతో పోల్చదగిన తెలుగు కథా రచయిత క్రింది వారిలో ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే నెల్లూరి కేశవస్వామి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేదా ఇదే బిట్టుని ఇలా తిప్పి కూడా అడగవచ్చు. నెల్లూరి కేశవస్వామిని కథా రచనలో భారతీయ కథా సాహిత్యంలో వీరితో పోల్చడం జరిగింది అని బిట్టు అడిగినప్పుడు క్రింద ఆప్షన్లలో ప్రేమ్చంద్, కిషన్ చందర్ ఈ రెండు ఆప్షన్లు కూడా ఇస్తూ మరొక రెండు ఆప్షన్లు ఇస్తాడు మీకు కన్ఫ్యూజ్ చేయడానికి. ఏ మరియు బి మాత్రమే సరైనవి, ఏ మరియు సి మాత్రమే సరైనవి, మరియు డి, సి మరియు డి మాత్రమే సరైనవి, డి మరియు ఏ మాత్రమే సరైనవి ఇలా అడుగుతాడు. ఒకవేళ పేపర్ కొంచెం టఫ్గా మార్చినట్లయితే ఈ విధంగా ఫ్రేమ్ చేస్తాడు. కాబట్టి నెల్లూరి కేశవస్వామిని భారతీయ కథా సాహిత్యంలో ఎవరితో పోల్చడం జరిగింది అని బిట్టడిగితే ప్రేమ్చంద్, కిషన్ చందర్ అని గుర్తుంచుకోవలసి ఉంటుంది. ఇకపోతే తెలంగాణ కథా సాహిత్యం ఎప్పుడు ప్రారంభమైంది బిట్ రావచ్చు, 1902లో. తొలి కథకురాలు ఎవరు అని బిట్టు వస్తే బండారు అచ్చమాంబ గారు. తెలంగాణ కథ పుట్టుక నుండి కూడా దేనితో కొనసాగుతూ వచ్చింది అని బిట్టు వస్తే సామాజిక చైతన్యంతోనే కొనసాగుతూ వచ్చింది. ఇకపోతే ఉస్మానియా యూనివర్సిటీ ఎప్పుడు స్థాపించబడింది? 1918వ సంవత్సరంలో. ఈ విధంగా 1918లో ఉస్మానియా యూనివర్సిటీ స్థాపించబడి తెలంగాణ కథలకు భూమికగా నిలిచిన సంస్థ క్రింది వాటిలో ఏది అని బిట్టు అడగవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా బిట్టులు అడగవచ్చు. తెలంగాణ కథలకు భూమికగా నిలిచిన సంస్థ క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే ఉస్మానియా యూనివర్సిటీ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 1946-51 తెలంగాణ రైతాంగ పోరాటం జరగగా 4000 మంది చనిపోయారు. 4000 మంది చనిపోయారు. చూడండి, తెలంగాణ రైతాంగ పోరాటం జరిగిన కాలం 1946 నుంచి 1951, 5 సంవత్సరాలు. ఇకపోతే రజాకర్ విజృంభణ నాయకుడు కాశిం రజ్వీ. కాశిం రజ్వీ రజాకర్ విజృంభణకు నాయకుడు కాశిం రజ్వీ. ఇకపోతే 1944-51 ఈ కాలంలో హైదరాబాద్ అంతర్యుద్ధం అనేది ప్రారంభం అయ్యింది. హైదరాబాద్ అంతర్యుద్ధం, హైదరాబాద్ అంతర్యుద్ధం 1948 సెప్టెంబర్ 13న ఇండియన్ యూనియన్ సైన్యం హైదరాబాద్లోకి ప్రవేశించింది. బిట్టు మీకు రావచ్చు, ఇండియన్ యూనియన్ సైన్యం హైదరాబాద్లోకి ప్రవేశించిన కాలం చూడండి, 1948వ సంవత్సరం సెప్టెంబరు 13. ఈ సెప్టెంబర్ 13, ఓకే, 8 9 13, 48 9 13, 48 9 13. 1948 అంటే భారతదేశానికి స్వాతంత్రం 1947లో వచ్చింది అవునా? 47 ఆగస్టు 15న. సింపుల్ అండి, 47 ఆగస్టు 15, ఇక్కడ 48 సెప్టెంబర్ 13. అంటే ఆ తర్వాత సంవత్సరము, ఆ తర్వాత నెల 2 రోజుల ముందు. అంటే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. సో 1948లో హైదరాబాద్కి స్వాతంత్రం వచ్చింది. అంటే సారీ, 1948లో సైన్యం హైదరాబాద్లో ప్రవేశించింది. అది స్వాతంత్రం వచ్చిన నెల ఆగస్టు, ఇది సెప్టెంబరు. తేదీ 15వ తేదీ స్వాతంత్రం తేదీ, ఇది 13. ఇది గుర్తుపెట్టుకుని. ఇకపోతే హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్లో విలీనం అయినట్లు ఎవరు ప్రకటించారు అని బిట్టు వస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకటించారు. ఏ తేదీని ప్రకటించారు? ఏ తేదీ అంటే సింపుల్, ఇది కూడా సింపుల్ అనండి. 1947లో స్వతంత్రం, 1948లో హైదరాబాద్ స్వతంత్రం, ఆగస్టు నెలలో భారతదేశం స్వతంత్రం, సెప్టెంబర్ నెలలో తెలంగాణకు స్వతంత్రం, 15వ తేదీన భారతదేశం స్వతంత్రం, 17వ తేదీన తెలంగాణకు స్వతంత్రం. ఒక సంవత్సరం తర్వాత, ఒక నెల తర్వాత, 2 రోజుల తర్వాత. ఇది హైదరాబాద్లోని జీవ భాషను కథల్లో చిత్రించిన కథా రచయిత ఎవరు? బిట్టు మీకు రావచ్చు. హైదరాబాద్లోని జీవ భాషను తన కథల్లో చిత్రించిన కథా రచయిత క్రింద వాళ్ళు ఎవరు అని బిట్టు వస్తే నెల్లూరు కేశవస్వామి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. నెల్లూరు కేశవస్వామి వారి తొలి కథల సంపుటి క్రింది వాటిలో ఏది? జవాబు పసిడి బొమ్మ. ఎప్పుడు వెలువడింది? 1969 ఆగస్టులో. దీన్ని ఎవరికి అంకితం చేశారు అని బిట్టు వస్తే భాస్కర భట్ల కృష్ణారావు, భాస్కర భట్ల కృష్ణారావు గారికి అంకితం చేశారు. ఆయన కూడా తెలంగాణ కథా రచయితే. భాస్కర భట్ల కృష్ణారావు గారు కూడా తెలంగాణ కథా రచయిత.
నెల్లూరు కేశవస్వామి ఆయన యొక్క రెండవ కథల సంపుటి చార్మినార్ కథలు. చార్మినార్ కథలు. నెల్లూరు కేశవస్వామి రెండవ కథల సంపుటి చార్మినార్ కథలు. రూహి ఆప కథా రచయిత ఎవరు అని బిట్టు వస్తే నెల్లూరి కేశవస్వామి. నాటి హైదరాబాద్ రాజ్యంలోనే గోల్కొండ గనుల్లో లభించిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్ జాకోబ్ వజ్రాలు వంటివి నెల్లూరి కేశవస్వామి వారి కథలు. ఇక భాష వ్యాకరణ అంశాల విషయంకి వస్తే చూడండి, సారీ కొంచెం ఆగండి. ఇక్కడ ఏమంటున్నారు, ఇక్కడ చూడండి, నెల్లూరి కేశవస్వామి కథలని వేటితో పోల్చడం జరిగింది అని బిట్టు రావచ్చు. కోహినూరు వజ్రము, జాకోబ్ వజ్రము అంటే ఏ రెండు వజ్రాలతో పోల్చారు? నెల్లూరు కేశవస్వామి గారి కథల్ని ఏ రెండు వజ్రాలతో పోల్చారంటే కోహినూర్ జాకోబ్. కోహినూర్ జాకోబ్. చూడండి ఇక్కడ కావర్గంలోను, కావర్గం మనకు తెలుసు కదా, తెలుగు సాహిత్యం అంటే తెలుగు పట్టభద్రులకి తెలుసు. కావర్గము, చావర్గము, టావర్గము తెలుగు వ్యాకరణము నేర్చుకుంటాం. సో కావర్గంలోనే రెండు వజ్రాలు కూడా కావర్గంలోనే, అంటే మీకు కోడ్ గుర్తుంచుకోవడం కోసం చెప్తున్నాను. కావర్గం నుంచి రెండు వజ్రాలు ఉన్నాయి, కోహినూరు వజ్రము, జాకోబ్ వజ్రము. కాక గాక ఇగే ఓ సారీ, కావర్గం నుంచి ఒక వర్గం ఒక వజ్రము, చావర్గం నుంచి ఒక వజ్రము. ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయండి. కావర్గం నుంచి కోహినూరు వజ్రం, చావర్గం నుంచి జాకోబ్ వజ్రం. ఇలా గుర్తుపెట్టుకోండి. ఎందుగురించి అంటే ఎగ్జామినేషన్ హాల్లో ఒకవేళ ఈ బిట్టు వచ్చిందనుకోండి, నెల్లూరు కేశవ స్వామి వారి కథలని ఏ రెండు వజ్రాలతో పోల్చవచ్చు అని బిట్టు ఇచ్చాడు అనుకుందాం. అప్పుడు మనం ఏం చేయాలంటే, మీకు ఈజీగా గుర్తుందనుకోండి, ఈజీగా మైండ్లోకి వచ్చింది అనుకోండి, కోహినూరు వజ్రం జాకోబ్ వజ్రం అని చెప్పి ఈజీగా మీరు గుర్తుపెట్టేస్తారు. అలా కాకుండా కావర్గం నుంచి కోహినూర్, చావర్గం నుంచి జాకోబ్ అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, కావర్గం నుంచి కాతో ప్రారంభమైంది, చావర్గం నుంచి జాతో ప్రారంభమైంది. అది అంటే ఎగ్జామినేషన్ హాల్లో మీకు అప్పటికప్పుడు ఆలోచించినప్పుడు ఇన్ కేసు గుర్తుకు రావాలంటే ట్రిక్ చెప్తున్నాను. ఇక భాష వ్యాకరణ అంశాల విషయంకి వస్తే, భాష వ్యాకరణ అంశాలు నానార్థాలను కలిగి ఉండే అలంకారాన్ని శ్లేషాలంకారం అని చెప్పి అంటాము. మనకు తెలుసు శ్లేషాలంకారం అంటే నానార్థాలతో ఉంటుంది. రాజు కువలయానందకరుడు, ఇవన్నీ శ్లేషాలంకారాలే అవునా? అంటే ఈ భూమికి ఆనందం కలిగించేవాడు రాజు అయితే, కువలయము అంటే అలాగే కలువలకు ఆనందం కలిగించేవాడు చంద్రుడు. అలాగే నీ వేళ వచ్చేదవు, నీ వేళ వచ్చేదవు, నువ్వు ఎందుకు వచ్చేదవు, నువ్వెందుకు వస్తావు, అలాగే నువ్వెలా వస్తావు, ఇలా ఇలా నీ వేళ వచ్చేదవు, నీ వేళ వస్తున్నావు, అలాగే నువ్వెలా రాగలవు, రెండు అర్థాలు వస్తున్నాయి. మామిడి ఆకులు తెచ్చివ్వండి, మా విడాకులు, మామిడి ఆకులు అవుతాయి, మామిడి చెట్టు నుంచి వచ్చే ఆకులు మామిడి ఆకులు. సో మా విడాకులు, భార్య భర్తల మధ్య వచ్చే విడాకులు. అలాగే వాడి కత్తి తీసుకోండి, వాడైన పదునైన కత్తి లేదా వాడి యొక్క కత్తి, ఇలా రెండు అర్థాలు వస్తున్నాయి. ఆమె లత పక్కన నిల్చున్నది, ఆమె లత పక్కన నిల్చున్నది, శ్లేష అలంకారం. ఆమె లత పక్కన నిల్చుంది అని చెప్పి అనొచ్చు. ఆమె మరియు లత, ఆ మెలత పక్కన నిల్చున్నది అని చెప్పి వస్తుంది, లేదా ఆమె లత పక్కన నిల్చున్నది కూడా వస్తుంది. మిమ్ము మాధవుడు రక్షించుగాక, మాధవుడు అలాగే ఉమామాధవుడు, మిమ్మల్ని ఉమామాధవుడు రక్షించుగాక, మిమ్మలను మాధవుడు రక్షించుగాక. మానవ జీవనం, మానవ జీవనం మనిషి యొక్క జీవనం, అలాగే మా నవజీవనం కొత్త జీవనం, ఇలా రెండు రకాలు అర్థాలు వస్తున్నాయి. ఇకపోతే కర్తరి కర్మని వాక్యాలు. కర్తరి కర్మని వాక్యాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, ఇక్కడ ఒకసారి చూడండి. పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితుల గురించి భీష్మ సాహ్ని తమస్ నవలలో చిత్రించారు. ఇక్కడ ఇది కర్మని వాక్యం, కర్తరి వాక్యం. కర్మని వాక్యంలో చేత, చేత మరియు బడు, చేత మరియు బడు ఈ పదాలు వస్తాయి. చేత భీష్మ సహాని చేత తమస్ నవలలో చిత్రించబడ్డాయి. చేత బడు ఇవి వస్తే ఇది కర్మని వాక్యం, ఇవి రాకపోతే కర్తరి వాక్యం. మూలకు నెట్టివేశారు, నెట్టివేయబడింది, మూలకు నెట్టివేయబడింది, బడు వచ్చింది కర్మని వాక్యం. కీర్తించారు, గుర్తింపబడ్డాడు, బడు.
బడు వచ్చింది ఇక్కడ. ఇలా పడు, బడు, చేత వస్తే కర్మని వాక్యాలు. ఇకపోతే ఇక్కడ సమాసాలు చూడొచ్చు. దశకంఠుడు, దశకంఠుడు ఇది విగ్రహవాక్యము. దశ సంఖ్య గల కంఠములు కలవాడు, బహువ్రీహి సమాసం. కలవాడు కలది అని వస్తే, కలవాడు కలది వస్తే బహువ్రీహి సమాసం. చూడండి, కలవాడు, కలది, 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 కలవారు, గలది, గలవాడు ఇలా వస్తుంది బహువ్రీహి సమాసం. దశకంఠుడు, పీతాంబరుడు, పసుపు పచ్చని అంబరము కలవాడు. విగ్రహవాక్యాలు అడగొచ్చు మీకు. పసుపు పచ్చని అంబరము కలవాడు, దీని సమాస పదం గుర్తించండి అని బిట్టు వస్తే పీతాంబరుడు అని గుర్తించాలి. అరవిందము వంటి ఆననము కలది ఎవరు అని బిట్టు వస్తే చూడండి, అరవిందానన. మృగనేత్ర, మృగము వంటి నేత్రము కలది. చంచలాక్షి, చంచలమైన అక్షులు కలది. మానధనులు, అభిమానమే ధనముగా కలిగిన వారు. రాజవదన, రాజు అనగా చంద్రుని వంటి వదనము గలది. నీరజభవుడు, నీరజము అనగా పద్మము పుట్టుకగా కలవాడు. అది హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్లో విలీనం అయ్యింది అని సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకటించాడు. ఇక్కడ చూడండి, కొటేషన్లో ఉంటే ప్రత్యక్ష వాక్యం, కొటేషన్స్ లేకపోతే పరోక్ష వాక్యం. హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్లో విలీనమైందని సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకటించాడు, పరోక్ష వాక్యం. అది ఈ రెండింటి మధ్య తేడా చూసుకోండి. కొటేషన్లు ఉంటే ప్రత్యక్ష వాక్యం, కొటేషన్స్ లేకపోతే అదే పరోక్ష వాక్యం. ఇవి బాగా చూసుకోండి ఒకసారి. సో ఇదండి, ఇవి భూమిక పాఠం నుంచి ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏవైతే అందించానో అవి చూసుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఈ పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే కనుక ఇదిగో కింద వాట్సాప్ గ్రూప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ వాట్సాప్ గ్రూప్, తెలంగాణ వాట్సాప్ గ్రూపులు అనేవి కింద ఉన్నాయి డిస్క్రిప్షన్లో, వీడియో కింద డిస్క్రిప్షన్లో. మీరు తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఈ మెటీరియల్ వాట్సాప్ గ్రూప్లోకి ఫార్వర్డ్ చేస్తున్నాను. మరొక పాఠంతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.